హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మనము ఈరోజు వచ్చేసి పుంగనూరు సంతలో అయితే ఉన్నాము. ఇక్కడ పుంగనూరు ఎద్దుల సంత ప్రతి బుధవారం ఉదయం 5 నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు అయితే సంత జరుగుతుంది. ఈ వారము కొన్ని ఎద్దులు అయితే వచ్చాయి. ఓకే, మరి రైతులు వ్యాపారస్తులను అడిగి రేట్ల వివరాలు అయితే అడిగి తెలుసుకుందాము. కంపల్సరీ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కొన్ని రేట్లు అయితే అడిగి చూద్దాము. ఎద్దుల రేట్లు ఈ వారం సంతలో వచ్చేసి కొద్దిగా అయితే ఎద్దులు అయితే వచ్చాయి. ఓకే, మరి కంపల్సరీ లైక్ అయితే చేయాలబ్బా. ఇక్కడ మనకు చెన్నై నుంచి మన సబ్స్క్రైబర్లే. ఏ పేరున?
మద్రాస్.
మద్రాస్ నుంచి వచ్చినారా? ఏం కొనాలని వచ్చినారు?
ఆవులు.
ఆవులు కొనాలని. కొన్నారా?
కొనేసినాం, నాలుగు ఆవులు.
నాలుగు ఆవులు కొన్నారా? అదనమాట మన సబ్స్క్రైబర్లే ఇక్కడ నాలుగు ఆవులు అయితే తీసుకున్నారంట, పాడి ఆవులు. రేట్లు ఎట్టెట్టున్నాయి? బాగానే ఉన్నాయా?
పర్వాలేదు.
పర్వాలేదా? ఏం పేరు మీ పేరు?
జయేష్.
జయేష్. మీ పేరు?
శశికుమార్.
శశికుమార్. చూస్తా ఉంటారా వీడియోలు? ఓకే మరి, thank you brother.
Thank you.
కొద్దిగా సబ్స్క్రైబ్ కూడా చేపిస్తానండి. ఓకే, ఇక్కడైతే ఒక కుర్రెద్దు అయితే ఉంది. అన్నా, ఏం చెప్పినారన్నా? రేట్ ఏం చెప్పినావు? 36,000 అయితే చెప్తున్నాడు బ్రదర్ వచ్చేసి. దూడ బాగానే ఉంది. ఇంకా అక్కడ కొన్ని అయితే ఉన్నాయి, కుర్రలు అయితే ఉన్నాయి, బాగా దూడలు అయితే చూశారు కదా. నా పెద్దన్న, ఏం చెప్పినావునా? ఏం చెప్పి?
60 చెప్పినా.
60,000. ఎన్నేళ్ళు? రెండేళ్ళు ఉంటాయా? అది 60,000 చెప్తున్నాడు. 2 ఇయర్స్ అయితే గిత్తలు అయితే ఉన్నాయి, బాగున్నాయి. ఏ ఊరినా? చౌడేపల్లెనా? అది చౌడేపల్లె అంట బ్రదర్ది వచ్చి. సెల్ నెంబర్ ఏమైనా చెప్తావా మీది? ఎవరైనా కావాలంటే ఫోన్ చేస్తారు. లేదు లేదా? అదే ఓకే, లేదంటున్నాడు. ఇంకొన్ని అయితే ఉన్నాయి ఇక్కడ కూడా. ఈడ మనకు పలమనేరు నుంచి బ్రదర్ అయితే తీసుకొస్తాడు. గిత్తలు బాగానే ఉన్నాయి. నమస్తే, నువ్వు ఏం చెప్తున్నా?
65.
65,000 అయితే చెప్తున్నారు. ఎంత, రెండేళ్ళు ఉంటాయా గిత్తలు? ఇది 2 ఇయర్స్ అయితే ఉంటాయి. జీడిమాకులపల్లి నుంచి అయితే బ్రదర్ తీసుకొస్తాడు ప్రతి వారము పుంగనూరు సంతకైతే. ఓకే, ఇక్కడ కూడా సింగిల్ అయితే ఒకటి ఉంది. ఏం చెప్పి బ్రదర్? ఎంత? 35,000 అయితే చెప్తున్నారు. జీడిమాకులపల్లె, మొత్తం జీడిమాకులపల్లె వాళ్ళు ఎక్కువ వస్తారు. జీడిమాకులపల్లెలో ఎద్దులు అయితే చాలా ఉంటాయి పలమనేరు దగ్గర. ఏది? చలమనాయనపల్లి వాళ్ళ. ఎంత అడిగిరే? 24,000కి అడిగినారా? అది రేట్లు అయితే ఇప్పుడు బేరం అయితే అవుతున్నాయి. ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా ఒక కాడైతే ఉన్నాయి ఎద్దులు.
ఏం చెప్పినా పెద్దనా?
1.10 చెప్తాను.
1,10,000. ఏ ఊరునా?
పెద్దూరు.
పెద్దూరా? సెల్ నెంబర్ ఏమైనా చెప్తావా? ఎవరైనా కావాలంటే చెప్తా, ఫోన్ చేస్తా చెప్పు. అదే అన్నమాట. రేట్ అయితే ఆ విధంగా ఉన్నాయి, బాగున్నాయి ఎద్దులు వచ్చేసి. చూస్తారు కదా, ఎద్దులు అయితే బాగానే ఉన్నాయి. ఇక్కడ కూడా ఒకటి. ఎంత కొన్నారా? ఎంత కొన్నారనా? ఉండు ఉండు ఉండు. ఇక్కడ వచ్చేసి 1,10,000కైతే ఎద్దులు కొన్నారు. ఏ ఊరు వాళ్ళ ఇవి? రాయచోటి వాళ్ళ. మీదే ఊరు? మీదే ఊరు? రాయచోటేనా? 1,10,000కైతే ఇప్పుడు పుంగనూరు సంతలో అయితే కొన్నారు. ఎద్దులు బాగున్నాయి. ఎన్ని పళ్ళతో ఉన్నాయి? పళ్ళు వేసినాయా? అదే అనమాట. ఓకే, రాయచోటి నుంచి వచ్చి మళ్ళీ రాయచోటికి వెళ్ళిపోతున్నాయి మళ్ళా. <laughs> ఓకే, అదే అనమాట. ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఈడ కూడా కాడి ఎద్దులు అయితే ఉన్నాయి. చూసారు కదా, చాలా బాగా హెవీగా ఉన్నాయి ఎద్దులు వచ్చి. ఏం చెప్పినారు బ్రదర్?
1.50.
1.50. ఎన్ని పళ్ళతో ఉన్నాయి? ఆర్ఎస్ పళ్ళు. ఏ ఊరునా? పలమనేరా? 1,50,000 అయితే చెప్తున్నాడు. రేట్లు అయితే ఫిక్స్డ్ ఉండవు, మాట్లాడుకుంటే అటు ఇటు అయితే ఉంటాయి. పలమనేరే అంట బ్రదర్ది వచ్చి. ఓకే, కొన్ని అయితే అడిగి చూద్దాము. ఈడ కూడా కాడి ఎద్దులు అయితే ఉన్నాయి. చూస్తారు కదా, ఇవి కూడా నేతయ్య గిత్తలు. నా ఏం చెప్పినారు? ఏం చెప్పినారు రేటు? 1,10,000. పనులు వేసినాయా? రెండేసి పనులు, 1,10,000 అయితే చెప్తున్నాడు. అది రేట్లు అయితే ఉన్నాయి, అటు ఇటు ఉంటాయి, తగ్గిస్తారు. ఓకే, ఇక్కడ కూడా జెర్సీ ఎద్దులు అయితే ఉన్నాయి. రేటు ఏం చెప్పినారు బ్రదర్ ఈ రేటు?
1.20 చెప్తాను.
1,20,000. పనులు? రెండు పనులు, నాలుగు పనులు. ఏ ఊరు మీది? ఏ ఊరు? మొలకల చెరువా? అది ఎద్దులు అయితే బాగున్నాయి. ఓకే, కాడైతే బాగున్నాయి. చూస్తారు కదా, చాలా హెవీగా ఉన్నాయి దూడలే. అది అన్నమాట. ఇక్కడ కూడా కాడే ఎద్దులు అయితే ఉన్నాయి. ఈ అని చెప్తాడో మరి రేట్ అయితే అడిగి చూద్దాము. ఏం చెప్పినారు నా రేటు?
1.20 చెప్తాడా.
1,20,000. ఏ ఊరు మీది?
ముల్బాలు.
ముల్బాలు. ముల్బాలు ఎద్దులు దండిగా వస్తాయి ఇక్కడికి కదా? ముల్బాల ఎద్దులు చాలా వస్తాయి ఇక్కడికి. అది రేట్లు అయితే ఫిక్స్డ్ ఉండవు. రేట్లు అయితే 1,40,000 అయితే చెప్తున్నాడు. ముల్బాగులు అంట బ్రదర్ది వచ్చి. ఇక్కడ కూడా ఒక కాడ ఎద్దులు అయితే ఉన్నాయి.
ఏం చెప్పిరే బ్రదర్ ఇవి? 1,45,000. ఏ ఊరు? రెండేసి పళ్ళతో ఉన్నాయని చెప్తున్నాడు. 1,45,000 అయితే చెప్తున్నాడు బ్రదరు. అది రెండేసి పళ్ళతో అయితే ఉన్నాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, రేట్లు అయితే ఫిక్స్డ్ ఉండవు, అటు ఇటు కొద్దిగా తగ్గిస్తారు. ఓకే మరి. ఇక్కడ కూడా ఒక జత ఎద్దులు అయితే ఉన్నాయి. రేటు అడిగి చూద్దాము. చూస్తారు కదా, ఏం చెప్పినారు బ్రదర్ ఈ రేటు?
1,35.
1,30,000 అయితే చెప్తున్నాడు. ఎన్ని పళ్ళతో ఉన్నాయి? రెండు కలిసి ఆరు ఆరు పళ్ళు. అది ఏ ఊరు మీది? బస్నేపల్లె. మీ సెల్ నెంబర్ ఏమైనా చెప్తారు? ఎవరైనా కాంటే ఫోన్ చేస్తారు. 8309612041. అది బస్నేపల్లె అంటే ఎవరైనా కావాలంటే కాంటాక్ట్ చేయండి. ఎద్దులు అయితే బాగానే ఉన్నాయి. ఇక్కడ కూడా అక్కడి ఎద్దులు అయితే ఉన్నాయి, బాగా హెవీగా ఉన్నాయి. ఏం చెప్పినారు బ్రదర్? చెప్పు.
చాలా రోజులకు వస్తాను.
చెప్పు, ఎంత చెప్పినా?
1,5 చెప్పినా చూడు.
1,05,000 చెప్తున్నాడు. ఆరారు పనులు వేసి ఉన్నది అని బ్రదర్ అయితే చెప్తున్నాడు. సేద్యానికి బాగుంటాయిలే, ఇబ్బంది ఏం లేదు. సేద్యానికి బండి కిండికి బాగానే ఉంటాయి. సెల్ నెంబర్ చెప్పునా మీది? సెల్ నెంబర్ చెప్పు.
950.
950.
27.
27.
66.
66.
486.
486. అదే, ఎవరన్నా కావాలంటే బ్రదర్ కాల్ చేయొచ్చు. ఏ ఊరు మీది? సదుము. సదుము అంట బ్రదర్ది వచ్చి. ఎద్దులు అయితే బాగున్నాయి, బండికి కానీ కాడికి కానీ సేద్యానికి హెవీగా ఉన్నాయి. సరే, ఓకే, ఓకే, సర్లే. ఇక్కడ కూడా ఒక కాడి ఎద్దులు అయితే ఉన్నాయి. రేటు ఏం చెప్పినారు బ్రదర్ రేటు? ఇయ్యే 1,30. పళ్ళు? ఆరు పళ్ళు రెండు. 1,30,000 చెప్తున్నాడు. రెండు ఆరేసి పళ్ళతో అయితే ఉన్నాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, రేట్లు అయితే సంతలో ఈ వారం ఈ విధంగా ఉన్నాయి. ఇక్కడ కూడా ఒక కాడి ఎద్దులు అయితే ఉన్నాయి. రేటు ఏం చెప్తాం మరి అడిగి చూద్దాము. ఏం చెప్పినారు బ్రదర్ ఈ రేటు?
ఇవా? 1,60 అన్న.
లక్ష?
60,000.
1,60,000. పళ్ళు?
రెండు పళ్ళు, నాలుగు పళ్ళు.
రెండు పళ్ళు. యాది రెండు పళ్ళు? అది?
రెండు పళ్ళు, అది నాలుగు.
అది రెండు పళ్ళు, అది నాలుగు పళ్ళు అంట. మీ సెల్ నెంబర్ చెప్పు, ఎవరైనా కావాలంటే ఫోన్ చేస్తారు.
93.
93.
47.
47.
36.
36.
08.
08.
34.
34. ఏ ఊరు? బస్సునాయనపల్లి అంట. ఎవరైనా కావాలంటే బ్రదర్ కాల్ చేయండి. బాగున్నాయి ఎద్దులు వచ్చేసి. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట. ఈ వారము పుంగనూరు సంతలో ఎద్దులు అయితే చాలా వచ్చాయి.
రేట్లు అయితే ఫిక్స్డ్ అయితే ఉండవు, చెప్తారు, ఫిక్స్డ్ అయితే ఉండవు. ఓకే, మరి ఇలాంటి వీడియోస్ కోసం కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ వచ్చేసి. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే, మరి బాయ్. లైక్ చేయాలా కంపల్సరీ, ఒక 500 లైక్లు అయినా రావాలా. ఓకే.